ఆదుకోండి మహాప్రభ అని వేడుకుంటున్న ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం గ్రామ తల్లి కొడుకుల ఆవేదన.
అందరికీ నమస్కారం. మాది రెడ్డిగూడెం. నా పేరు మరియమ్మ. నాకు ఇద్దరు కొడుకులు. నేను చెప్ప నా కొడుకు దెబ్బ తగిలింది.
నా పేరు చింతరాల శివ. మాది మైలవరం నియోజకవర్గం, రెడ్డిగూడెం మండలం, అర్జునవాడ. మొన్న వచ్చిన వరదలకు మా ఇల్లు కుప్ప కూలిపోయింది. ఆ వరదల్లో మా అమ్మగారు నన్ను రోడ్డు మీదకు తీసుకెళ్ళారు. నేను నడవలేని పరిస్థితిలో ఉన్నాను. చెట్టు మీద నుంచి కింద పడి నా స్పైనల్ కార్డుకి ఇంజురీ అయింది. నేను ఇరవై నాలుగు గంటలు మంచంలోనే బొబ్బుంటాను, లేకపోతే కుర్చీలో కూర్చుంటాను. ఇల్లు పడినందువల్ల మాకు ఎటువంటి సహాయం అందలేదు.
ఇల్లు ఎప్పుడు పడిందండి?
మాది వరదలకు పడింది. మొన్న మొన్న వచ్చిన వరదలకు ఇల్లు పడిపోయింది.
ఎక్కడ ఉండేదండి ఇల్లు?
ఇల్లు ఇక్కడ ఉండేది.
ఈ ఖాళీ ప్లేస్ అండి. ఓకే.
ఆ తర్వాత మేము మాకు ఉండటానికి నివాసం లేక మా గేదెల షెడ్ ఉంటే ఆ షెడ్డుకు పట్టాలు కట్టుకొని అందుట్లో మేము నివసిస్తున్నాము. మేము మా అమ్మ మీ ఇద్దరం ఏమీ చేయలేము. మా అమ్మ కూడా మాకు ఏమీ చేసే స్థితిలో లేదు. మా తమ్ముడు ఒక్కడే కూలి పనికి వెళ్ళి మా ఇద్దరిని బతికిస్తున్నాడు. మేము నాకు దెబ్బ తగలటం వల్ల మేము దాచుకున్న డబ్బులన్నీ మాకు నాకు ఖర్చు అయిపోయినాయి. నాకు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయం అందలేదు. నేను రెండు వేల ఇరవై ఇరవై మూడు మే ఆరో తారీఖున చెట్టు మీద నుంచి కింద పడ్డాను. అప్పుడున్న why YCP ప్రభుత్వం నాకు ఎటువంటి సహాయం చేయలేదు. ప్రభుత్వం నాకు ఏదైనా సహాయం చేస్తుందని నేను ఆశిస్తున్నాను.
మీ మీకు
మీడియా మిత్రులు నాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
నాకు బాకీలో ఉంది.
మీకు పెన్షన్ వస్తుందండి?
పింఛను రావట్లేదు.
అప్లై చేశారండి?
మొన్నే అప్లై చేశాం, ఒక వారం అవుతుంది. ఏమైనా నా నాయకులు అధికారులకు మనవి చేస్తున్నాను. నాకు ఆర్థికంగా ఏదైనా సహాయం చేస్తారని కోరుచున్నాను. మా ఇల్లు పడిపోయి మేము రేకుల షెడ్లో ఉన్నాం. అందుట్లోకి వరద వాన కురిసినప్పుడల్లా వరద వస్తుంది. ఆ వరద రావటం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. చిన్న జల్లు కురిసినా కానీ ఇంట్లోకి వరద వస్తుంది. నాయకులు మాకు దయ ఉంచి రేకుల షెడ్ అన్నా వేస్తారని నేను కోరుచున్నాను.
మీరెవరండి? మీరు వాళ్ళ అమ్మగారండి?
వాళ్ళ అమ్మనండి.
మీకు ఇల్లు పడిపోయినందుకు ఏమన్నా నష్టపరిహారం ఏమన్నా ప్రభుత్వం వారు అందించారండి?
అందిలేదయ్యా.
మీరేం కోరుకుంటున్నారమ్మా ప్రభుత్వం నుంచి?
ఏం కోరుకుంటున్నాం అంటే మాకు పిల్లోడికి సహాయం చేయమని కోరుకుంటున్నాం, మమ్మల్ని ఆదుకోమని కోరుకుంటున్నాం. మరి మేము ఇంత బాధల్లో ఉండా కానీ, పిల్లోడు నడవలేని స్థితిలో ఉండా కానీ మాకేమీ కూడా ఇప్పుడు వరకు అందించలేదు. చాలా బాగిళ్ళల్లో పడిపోయి ఉన్నాం.
మీకు ఉండడానికి ఇల్లు ఉందమ్మా? ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
ఉండటానికి ఇల్లు లేదు, ఇదే ఉంది గేదెల పాక, పాకలో ఉంటున్నాం.
గేదెల పాకలో ఉంటున్నారు. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు అమ్మాయి, ఒక ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు.
ఇంకో అతనేటమ్మా?
ఒక అతను గేదెల కాడ పోయినాను, పనికి వెళ్తుండే, ఏదో ఒక పని ఉంటే వెళ్తుండే, లేకపోతే మాకు దయ ఉంచి రే రేకుల షెడ్ అన్న ఏదన్నా మాకు నీడ చూపమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను దయించి.